వెలుగొండ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో అవ్వకముందు ప్రాజెక్టు పూర్తిగా అయిందని అవాస్తవాలు చెప్పడం వైసీపీ టీడీపీ నేతలు విమర్శించారు ప్రకాశం జిల్లా మార్కాపురంలో టీడీపీ ఇన్ఛార్జీలు కందుల నారాయణ రెడ్డి ముతుముల అశోక్ రెడ్డి గూడూరు ఎరిక్షన్ బాబులు మీడియాతో మాట్లాడారు వైసీపీ ప్రభుత్వం ప్రాజెక్టుపై అబద్ధాలు చెబుతుందన్నారు వెలుగొండ ప్రాజెక్టు రెండవ టనల్ వద్ద ఇంకా పనులు ఉన్నాయన్నారు తొంభై ఎనిమిది శాతం పనుల్ని టీడీపీ హయాంలోనే జరిపారని తెలిపారు వెలుగొండ ప్రాజెక్టుని మేము కంప్లీట్ చేసాము రెండవ టన్నల్ని మేము జాతికి అంకితం చేస్తున్నామని చెప్తా ఉన్నాను అంటే ఒక రంధ్రం వాళ్ళు వేసినంత మాత్రాన మాకు నీళ్లు రావడం జరుగుతుందా రైతులు పొలాలను పారగట్టడం జరుగుతుందా అని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు ఇందాకనే మాకు నారాయణ రెడ్డి గారు చెప్పినట్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళు ఈ ప్రాజెక్టు కోసం ఖర్చు పెడితే ఈ ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది వందల పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు క్రింద సంవత్సరం మరి కంప్లీట్ చేస్తాము రెండు సంవత్సరం నవంబర్ నాటి కంప్లీట్ చేస్తామని మార్కాపురం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రగల్భాల మాటలు చెప్పాడు ఆయన ఇచ్చినటువంటి డబ్బు ఎంత అంటే నూట ఒక కోట్ల రూపాయలు ఇచ్చాడు ఈరోజు ఏదైతే మొదటి టన్నెల్ని తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మనం కంప్లీట్ చేశాం రెండవ టన్నల్ ఏదైతే తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు మనకు డయా ఉన్నటువంటి దీన్ని ఈరోజు టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా వారు టెండర్ వేసి ఆయన ఏదైతే రివర్స్ టెండరింగ్ అని చెప్పాడో రివర్స్ టెండరింగ్ ద్వారా దాన్ని మరల పిలిచి తన యొక్క సొంత సంస్థ అయినటువంటి మెగా సంస్థకు అప్పచెప్పడమే కాకుండా ఆయన ఇప్పుడు ఏం చేశాడు వీరు పూర్తి స్థాయిలో లబ్ధి చేకూర్చే విధంగా నాలుగు చోట్ల వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అక్కడ చేసినటువంటిది ఆడిట్ కొట్టారు నాలుగు చోట్ల ఆడిట్ కొట్టడం కూడా టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా అయినప్పుడు ఏం జరుగుతుందంటే ప్రాపర్గా టన్నలింగ్ జరిగి వెంటనే సిమెంట్ లైనింగ్ వేసేసి దాన్ని ప్రాపర్గా చేయడం జరుగుతుంది ఆడిట్ కొట్టడం ద్వారా ఎక్కడ ఉన్నటువంటి డస్ట్ను అక్కడే వేసి తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు ఉన్నటువంటి రెండు మీటర్లు బూడ్చి వీళ్ళు ఐదు మీటర్ల డయానే ఇప్పుడు ఉంటా ఉంది పేరుకి ఐదు మీటర్ల డయానం అనుకోవచ్చేమో గతంలో ఏడు పాయింట్ రెండు మీటర్లు ఉన్నటువంటిది ఏదైతే ఏడు మీటర్లు ఉన్నటువంటిది తొమ్మిది పాయింట్ రెండు మీటర్ అంటే డిశ్చార్జ్ వాటర్ రాబోయేటప్పటికి డబల్ ద వాటర్ రాబోతా ఉంది రెండో టన్నెల్ ద్వారా ఐదు మీటర్లు ఉన్నటప్పటికీ మొదటి దాని నుంచి వచ్చేటట్టు తక్కువగా వస్తుంది యాభై ఐదు టిఎంసీతో మూడు గ్యాపుల్లో ఏర్పరిచినటువంటి వెలుగొండ ప్రాజెక్టుకి నాలుగు పాయింట్ లక్షల చిల్లర లక్షల ఎకరాలకి పదహైదు లక్షల మందికి త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టులో నువ్వు ఏ విధంగా ఆ ప్రాజెక్టును ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నావు రైతాంగానికి నీరు ఇవ్వాలనుకుంటున్నావు ఒకవైపు కాలువల పని ఒక్క చోట కూడా మొదలు పెట్టలేదు నువ్వు కాలువల పనే కాదు డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన మొదలు పెట్టలేదు నువ్వు జాతికి అంకితం అంటే ఈ పశ్చిమ ప్రాంత వాసులు వెనకబాటుతనంలో వాళ్ళు వెనకబడి ఉన్నారేమో కానీ నువ్వు చెప్పేటువంటి మాటలను నమ్మి మోసపోయేదానికి మాత్రం వెనకబడి లేరు అనే సందర్భంగా ఈ ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నాను నేను ఇదే కాదు ఆ రోజు కుటుల నీతిని